గురువు యొక్క అనుగ్రహం చేత ఉదంకుడు కాలస్వరూపమైనటువంటి ఈశ్వర దర్శనాన్ని పొందినటువంటి ఘట్టాన్ని నిన్న నేను మీకు వివరణ చేసి ఉన్నాను. గురువుగారికి ఇవ్వవలసినటువంటి దక్షిణని చెల్లించే కార్యక్రమం పూర్తయిపోయిన తర్వాత గురువుగారు అనుజ్ఞనిచ్చారు ఉదంకుడికి, నీవు వెళ్ళి తపస్సు చేసుకో అని. ఆయన వెళ్ళి తపస్సుని ప్రారంభం చేశాడు. కానీ నేను నిన్నను మీతో మనవి చేశాను, స్వభావము అని ఒకటి ఉంటుంది. ఆ స్వభావమునందు బలము ఉంటుంది, బలహీనత ఉంటుంది. ఈ బలహీనత అన్న శబ్దాన్ని మీరు కొంచెం జాగ్రత్తగా పరిశీలనం చేస్తే వేదాంతంలో అది జీవుడితో పాటుగా అనేక జన్మలలో చేసినటువంటి కర్మల యొక్క ఫలితము వలన ఆ కర్మల యొక్క ఫలితమును జీవుడు అనుభవించినప్పుడు ఏర్పడినటువంటి వాసనా దోషంగా.